Today our channel Mahabharat Competitive అకాడమీలో అర్థమెటిక్ సంబంధించినటువంటి చాప్టర్స్ యొక్క ఇంట్రడక్షన్ జరుగుతుంది. ప్రధానంగా అందరూ అర్థమెటిక్ చెప్తారు, బట్ మా స్టైల్ ఏంటంటే అర్థమెటిక్స్ అనేది జస్ట్ ఈ రెండు పార్ట్స్ మాత్రమే, రిమైనింగ్ పార్ట్స్ అన్ని కూడా ఇవి క్లియర్గా నీకు వచ్చినట్టయితే అవన్నీ కూడా చేయగలుగుతారు మా ఉద్దేశం. పర్సంటేజెస్ చాప్టర్స్ మీద రిలేటెడ్గా profit and loss, simple interest, compound interest, శాతాలు, లాభ నష్టాలు, సాధారణ వడ్డీ, చక్ర వడ్డీ, ఇవన్నీ కూడా శాతాల మీద ఆధారపడినటువంటి సబ్ టాపిక్స్. కానీ ఇవేవి కూడా వేరే కాదు, వేరే హెడ్డింగ్ పెట్టి చెప్తారు తప్ప అది కాదు. పర్సంటేజెస్ అనేది కరెక్ట్గా నేర్చుకోగలిగితే, దీనిలో లాజిక్స్ తెలుసుకోగలిగినట్టయితే, this is application of profit and loss and simple interest and compound interest. This is the part 1 of arithmetic. Again part 2 of arithmetic, ratio and proportion, partnership, problems and ages. Ratio and proportion, నిష్పత్తి అనుపాతము, భాగస్వామ్యము, వయసులకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ లో అర్థమెటిక్ లో మెయిన్ పార్ట్ 2 గా మనం చెప్పుకుంటాం. ఈ రేషియో అండ్ ప్రపోర్షన్ కాన్సెప్ట్స్ గా నేర్చుకోగలిగినట్టయితే ఈ పార్ట్నర్షిప్, ప్రాబ్లమ్స్ అండ్ ఏజెస్ అనేది applications of ratio and proportion గా మనం నేర్చుకుంటే almost arithmetic is completed. 60% Arithmetic completed. Remaining chapters are involved in only pure maths, only pure maths లో డిపెండ్ అయి ఉంటాయి. కనుక ఇందులో భాగంగా ఈ రోజు పార్ట్నర్షిప్ పర్సంటేజెస్ లెసన్ గురించి క్లియర్ గా చెప్పుకున్న తర్వాత వాటి యొక్క అప్లికేషన్స్ అని ఏ విధంగా అప్లై చేయొచ్చు, ఏ విధంగా అప్లికేబుల్ అవ్వచ్చు, మనం ఏ విధంగా ఈజీగా సొల్యూషన్ అనేది చేయొచ్చు అనే విషయాన్ని మేము క్లారిటీగా ఈ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాం. పార్ట్ 1, పార్ట్ 2 యొక్క చాప్టర్స్ చూసాము. పార్ట్ 3 అనుకుంటా time and distance, time and work, train and ships అనేవి మనం పార్ట్ 3గా అర్థమెటిక్ లో మెయిన్ ఇంపార్టెంట్ చాప్టర్స్ గా మనం నేర్చుకోవాలి. దీని తర్వాత ఒక్కొక్క క్వశ్చన్ లేదా రెండు క్వశ్చన్లు వచ్చేటటువంటి క్యాలెండరు, క్లాక్స్ అనేవి కూడా మనం వీటితో పాటు పార్ట్ 4గా నేర్చుకుంటే అర్థమెటిక్ is completed. దీంతో పాటు ఈ రీసెంట్గా రైల్వే కానీ బ్యాంక్స్ కానీ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మ్యాథ్స్లో డిఫికల్టీ కోసం అడిగే సమ్స్ అడగకుండా ప్యూర్ మ్యాథ్స్లో progressions, geometry, number system, data analysis. Progressions అంటే మనకి యావరేజ్, మీడియన్, మోడు, అంకగణిత సగటు, మధ్యగతము, బహుళకం మీద సంబంధించిన ప్రశ్నలు వస్తాయి. జామెట్రీకి సంబంధించి జామెట్రీ అంటే ఓన్లీ మనకి ఆర్ఆర్బి లెవెల్లోని just types of triangles, types of quadrilaterals మాత్రమే అడుగుతున్నాడు. మరియు నెంబర్ సిస్టంలోకి వచ్చేసరికి ఇక్కడ ప్రధానంగా వచ్చేటటువంటి కాన్సెప్ట్ ఏంటంటే నాన్న LCM and హెచ్సిఎఫ్ మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. కాసాగు మరియు గాసాబకు సంబంధించిన అంశాలు నేర్చుకోవాలి. మరియు డేటా అనాలిసిస్, ప్రెజెంట్ ఆంధ్రప్రదేశ్ ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో వచ్చేటటువంటి రీజనింగ్ లో డేటా అనాలిసిస్ అంటే ప్రత్యేకంగా ఒక గ్రాఫ్లు ఇచ్చి దాన్ని అనాలిసిస్ ఎలా చేయాలి, అది హిస్టోగ్రామ్స్ అంటారు అనమాట. వాటిలో ఎలా అనాలిసిస్ చేయాలి, ఈజీగా మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అనే దాని మీద ఒక పాసేజ్ లాగా ఇస్తాడు. దాని మీద కిందని ఆ పాసేజ్ సంబంధించిన 4-3 క్వశ్చన్లు ఉంటే వాటిని ఈజీగా ఎలా ఆన్సర్ చేయాలనేది మనం నేర్చుకోవాలి. అయితే దీనికి సంబంధించినటువంటి బ్యాంక్స్ లెవెల్లో కానీ మనం నేర్చుకోగలిగినట్టయితే ఈజీగా ఆర్ఆర్బిలో కానీ లేదా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ లో కానీ చాలా ఈజీగా చాలా తక్కువ సమయంలో ఆన్సర్ చేయగలుగుతారు. మీరు ఈజీగా మంచి స్కోర్ సాధించగలుగుతారని మా యొక్క ఉద్దేశం అన్నమాట. అర్ధమెటిక్ సంబంధించినటువంటి చాప్టర్స్ చూసాము. ప్రెసెంట్ కాంపిటీషన్ లెవెల్లోని డెప్త్నెస్ కోసం ప్యూర్ మ్యాథ్స్లోని ఈ చాప్టర్స్ మీద డిపెండ్ అయ్యి కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతుంది. దానిలో భాగంగా మ్యాట్రిసెస్ అనే చాప్టర్ని 10th class level, intermediate లెవెల్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రాక్టీస్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఆ రేంజ్లో వచ్చే ఎగ్జామ్స్ కాకుండా డిగ్రీ లెవెల్లో ఎస్ఎస్సికి సంబంధించినటువంటి సిహెచ్ఎస్ఎల్, సిజిఎల్కి సంబంధించినటువంటి నువ్వు ఆ ఎగ్జామ్స్ రాయాలనుకునేటప్పుడు ఖచ్చితంగా మ్యాట్రిసెస్ సంబంధించినటువంటి 2-3 క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. కనుక ఆ సందర్భంలో నువ్వు మాత్రికలు అనే చాప్టర్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి. నెక్స్ట్ ఈ ప్రోగ్రెషన్స్ అనే చాప్టర్ని అర్థమెటిక్ అనేది ఈజీగా అలవాటు అవ్వాలి, ఈజీగా అర్థం కావాలంటే ఈ చాప్టర్ లేకుండా మనం ఏమీ చేయలేము. కనుక ఈ చాప్టర్ని అర్థమెటిక్ నేర్చుకున్నాను, నేను నేర్చేసుకున్నాను అని కాకుండా ఈ చాప్టర్కి సంబంధించినటువంటి బేసిక్స్ శ్రేణులు అనేసరికి మనకి అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అంకగణిత శ్రేణి, హార్మోనిక్ ప్రోగ్రెషన్ గుణశ్రేణి, అలానే జామెట్రిక్ ప్రోగ్రెషన్ గుణశ్రేణి, హార్మోనిక్ ప్రోగ్రెషన్ అరాత్మక శ్రేణికి సంబంధించిన ప్రశ్నలన్నీ కూలంకుషంగా సబ్జెక్ట్ వారీగా ఒక టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ గా నువ్వు ప్రాక్టీస్ చేసినట్టయితే అర్థమెటిక్ లో 20% క్యాల్కులేషన్ అనేది మనకి ఈజీ అయిపోతుంది అనమాట. అట్ the same time దాని మీద డిపెండ్ అవుతూ వచ్చిందే లాగరిథమ్స్, సంవర్గమానాలు. ఈ సంవర్గమానాలు అనే చాప్టర్ నేర్చుకోవడం వల్ల క్యాలిక్యులేషన్ లో ఈజీనెస్ కోసం నేర్చుకోవాలి. At the same time present A competitive exam లో చూసినా లాగరిథమ్స్ అంటే దీని మీద రిలేటెడ్ ఏంటంటే ఘాతాలు ఘాతాంకాలు అనే చాప్టర్ అన్న, ఘాతాలు ఘాతాంకాలు అనే చాప్టర్ ఉంటుంది. ఈ రెండింటి రిలేటెడ్ మీద 2 క్వశ్చన్లు రావడం జరుగుతుంది. At the same time trigonometry, general గా సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా త్రికోణమితి అంటే కొంచెం భయం పడతారు, కానీ భయపడాల్సిన అవసరం ఏంటి లేదు. అది మీరు నేర్చుకునే విధానము ఉపాధ్యాయులు చెప్పేటటువంటి బోధనా విధానం మీద ఆధారపడి ఉంటుంది తప్ప ట్రిగనామెట్రీ is easy subject, చాలా సులువైన ఒక అధ్యాయం తప్ప అది కష్టమైనది కాదు. మా ఛానల్లో త్రికోణమితి అప్లికేషన్ ఆఫ్ త్రికోణమితి, త్రికోణమితి అనువర్తనాలు హై స్కూల్ స్టేజ్ లో ఉన్నటువంటి ప్రతి కాన్సెప్ట్ కవర్ చేస్తూ రెండు వీడియోలు చేయడం జరుగుతుందో నేర్చుకోండి. మీరు ఆ నేర్చుకోండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో అయినా ట్రిగనోమెట్రిక్ సంబంధించిన ప్రతి క్వశ్చన్ మీరు ఆన్సర్ చేయగలుగుతారు. నెక్స్ట్ పెర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అనేవి 10th class లెవెల్లో, ఇంటర్మీడియట్ లెవెల్లో వచ్చేటటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మీరు విడిచిపెట్టి వచ్చవచ్చు, కానీ ఎస్ఎస్సి లెవెల్లో చాలా కీలకమైనటువంటి కీ రోల్ పోషించేటటువంటి చాప్టర్ ఇది. ప్రస్తారాలు సంయోగాలు, ప్రస్తారాలు సంయోగాలు. ఈ చాప్టర్ ని ఇంటర్మీడియట్ లెవెల్లో మేము వీడియో చేసి పెడతాము, నేర్చుకోండి. ఖచ్చితంగా ఈజీగా మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రాబబిలిటీ అనేది ఇది ప్రస్తుత కాలంలోని కాంపిటేటివ్ ఎగ్జామ్ లో కీ రోల్ వహిస్తున్నటువంటి ఒక చాప్టర్ సంభావ్యత అనేది. ఇది జనరల్ గా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ సిబిఎస్ఈ స్టేట్ ప్యాటర్న్ లో కానీ 9th class లెవెల్లో ఇంట్రడక్షన్ పెడతాడు, 10th class లెవెల్లో కొంచెం దాని యొక్క అప్లికేషన్ ఇస్తాడు. అయితే మన కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటటువంటి 10th class అర్హత ఉండేటువంటి ఎగ్జామ్స్ కానీ ఇంటర్ అర్హత ఉండే ఎగ్జామ్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు 10th class లెవెల్లో ప్రాబబిలిటీ అనే చాప్టర్ని క్లియర్ గా నేర్చుకోగలిగితే మీరు ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతారు. అది చాలా ఈజీగా మేము టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ లో ఈచ్ అండ్ ఎవ్రీ వన్ concept మీకు చేసి మేము చెప్తాము. నెక్స్ట్ స్టాటిస్టిక్స్, ఇది కూడా name key role of the mathematics, సాంఖ్యిక శాస్త్రము. సాంఖ్యిక శాస్త్రము డేటా అనాలిసిస్ లో ప్రధానంగా మనకి ఉపయోగపడేటటువంటి చాప్టర్ అనేది స్టాటిస్టిక్స్ అనేది. దీని మీద ప్రతి క్వశ్చన్ ఉంటుంది. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో చూసినా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చూడండి లేదా ఎస్ఎస్సి చూడండి, ఖచ్చితంగా సాంఘిక శాస్త్రంలో మీకు తెలిసినటువంటి అర్థమెటిక్ మీన్ మీద ఖచ్చితంగా వీటి మీద మనకు ఒక క్వశ్చన్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే అంకగణిత సగటు, మీడియను, మధ్యగతము, బహుళకు మీద వచ్చేటటువంటి ప్రశ్నలు ఉంటాయి. నెక్స్ట్ పాలినామియల్స్ అనేవి ఇది ఈ చాప్టర్ నేర్చుకోవడం వల్ల ఉంచేటటువంటి అడ్వాంటేజెస్ సార్ అంటే డైరెక్ట్ గా ఈ చాప్టర్ నేర్చుకోవడం వల్ల అర్థమెటిక్ లో క్యాల్కులస్ యూజ్ అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాలినామియల్స్ నేర్చుకోవడం వల్ల మనం అంటే ఆల్జీబ్రా అంటే ఏదో ఒక డిఫికల్టీ చాప్టర్ లో ఫీల్ అవుతాం, కానీ అలా కాకుండా ఈ పాలినామియల్ చాప్టర్ ని స్టార్ట్ అయినట్టయితే బీజీయ సమాసాలు అనే చాప్టర్ కూడా ఈజీగా నేర్చుకోగలుగుతాము. దాని యొక్క బేసిక్ చాప్టర్ కనుక ఇది కూడా మన కీ రోల్ పోషించేటటువంటి ఒక చాప్టర్ అనమాట. నెక్స్ట్ సమితులు. ఈ సమితుల మీద పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో వచ్చేటటువంటి ప్రతి పేజీని ప్రతి పేరాని అనాలిసిస్ చేయాలంటే నీకు ఖచ్చితంగా ఈ సమితులు అనే చాప్టర్ వచ్చినట్టయితే చాలా ఈజీగా జస్ట్ డయాగ్రామ్ చూసి మనం ఈజీగా దాన్ని ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక సమితులు కూడా మనం ఇవి జనరల్ గా మన స్టేట్ సిలబస్ లో అయినట్టయితే 9th class introduction పెట్టడం జరిగింది. సిబిఎస్ఈ ప్యాటర్న్ లో అయితే 8th class లో ఇంట్రడక్షన్ పెట్టడం జరిగింది. 8th, 9th, 10th text book లో ఉండేటటువంటి సెట్స్ కి సంబంధించినటువంటి కాన్సెప్ట్ గానీ మనం నేర్చుకోగలిగినట్టయితే మనము గవర్నమెంట్ జాబ్ కి కండక్ట్ చేసేటటువంటి ఏ జాబ్ లో ఏ పరీక్షలో అయినా మనం ఈజీగా స్కోర్ చేయగలుగుతాం. Next functions.
ప్రమేయాలు అనేది 10th class level మీద జరిగే ఎగ్జామ్ లో అంత కీ రోల్ పోషించగానే డిగ్రీ లెవెల్లో జరిగేటటువంటి ఎగ్జామ్ లో కీ రోల్ పోషిస్తున్నాను. జామెట్రీ అనేది అందరూ నేర్చుకోవాల్సినటువంటి ఒక మెయిన్ కీ చాప్టర్ అనమాట ఇది. అయితే జామెట్రీ అనేది ఎగ్జామ్ రాసేటటువంటి అర్హత మీద డిపెండ్ అయ్యి దానిలో డెప్త్ నేర్చుకోవాలి. 10th class మీద అయితే జస్ట్ ఇంట్రడక్షన్ జామెట్రీ, ఇంటర్మీడియట్ లెవెల్ అయితే జస్ట్ ట్రయాంగిల్స్ సంబంధించినటువంటి, డిగ్రీ ఆ లెవెల్లో అయినట్టయితే క్వాడ్రిలేటరల్స్, సర్కిల్స్ వాటి యొక్క కాంబినేషన్స్ కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ క్వాడ్రటిక్ ఈక్వేషన్స్ అంటే వర్గ సమీకరణాలు. ఇది కూడా అర్థమెటిక్ చేయాలనుకునేటప్పుడు మన క్యాల్కులేషన్స్ లో ఈజీనెస్ అవ్వడం కోసం ఉండేటటువంటి చాప్టర్స్ అన్నమాట. ఇవన్నీ మనం క్లియర్ గా నేర్చుకున్నట్టయితే మ్యాథ్స్ లో నీకు ఉండేటటువంటి 25కి 25 మార్కులు, at the same time reasoning లో కూడా 25కి 25 మార్కులు నువ్వు ఈజీగా స్కోర్ చేయగలుగుతావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఈజీగా నీకు అర్థం అవుతుంది అనమాట. అర్థం అవడం ఒక వంతు అయితే ప్రాక్టీస్ చేసి దాన్ని ఎగ్జామ్ లో ప్రెజెంటేషన్ చేయడం ఒక ఎత్తు. ప్రెజెంటేషన్ స్కిల్ కానీ మనం లేకపోయినట్టయితే ఆ 3 గంటలు కానీ మనం ఏమైనా క్లియర్ గా చేయలేకపోతే మనం ఎంత కష్టపడినా మన శ్రమ అనేది వృధా అయిపోయే అవకాశం ఉంది. కనుక ప్రతి దాన్ని క్లియర్ గా మేము పెట్టేటటువంటి టెస్ట్ పేపర్స్ ఇవన్నీ పెట్టి చూసుకొని mode of the conduct of the exam అంటాం, దాన్ని చూసుకొని ప్రతి బిట్ ప్రాక్టీస్ చేసి దానికి నెంబర్ ఆఫ్ మోడల్స్ మేము రిలేటెడ్ గా సప్లై చేస్తాం. అవన్నీ నేర్చుకున్నట్టయితే మీరు ఈజీగా మంచి స్కోర్ సాధించగలుగుతారని మా యొక్క నమ్మకం.